Subscribe to Color Frames.
ముందు నుంచి ఊహించినట్టుగానే బౌన్సీ పిచ్ పై దక్షిణాఫ్రికా పేసర్లు చెలరేగారు. దక్షిణాఫ్రికా స్టార్ పేసర్ కగిసో రబాడా బంతితో నిప్పులు చెరిగాడు. రబాడా దెబ్బకు team india టాప్ ఆర్డర్ కుప్పకూలింది. ఇరవై నాలుగు పరుగులకే మూడు వికెట్లు కోల్పోయి కష్టాల్లో ఉన్న భారత్ను కోహ్లీ, శ్రేయాస్ ఆదుకునే ప్రయత్నం చేశారు. అయితే వాళ్ళిద్దరూ కూడా త్వరగానే పెవిలియన్ చేరారు. కానీ చివర్లో kl rahul స్టాండ్ ఇవ్వడంతో భారత్ స్కోర్ రెండు వందల పరుగులు చేయగలిగింది. టాస్ ఓడిపోయి తొలుత బ్యాటింగ్ దిగిన భారత్ కు రోహిత్ శర్మ రూపంలో తొలి దెబ్బ తగిలి ఐదు పరుగులు చేసి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత యశస్వి జైస్వాల్ పదిహేడు పరుగుల వద్ద అవుట్ అయ్యాడు. శుభ్‌మన్ గిల్ రూపంలో team india కు మూడో దెబ్బ తగిలింది. గిల్ అవుట్ అయిన తర్వాత అయ్యర్ మరియు విరాట్ భారత ఇన్నింగ్స్ ను నిలబెట్టడానికి ప్రయత్నించారు. అయితే ఈ భాగస్వామ్యాన్ని రబాడా బ్రేక్ చేశాడు. ముప్పై ఒక్క పరుగుల వద్ద అయ్యర్ అవుట్ అయ్యాడు. దీని తర్వాత విరాట్ ముప్పై ఎనిమిది పరుగులు చేసి పెవిలియన్ కు చేరుకున్నాడు. ఇక అశ్విన్ రూపంలో భారత్ కు ఆరో దెబ్బ తగలడంతో అశ్విన్ ఎనిమిది పరుగులు చేయగలిగాడు. అయితే నిన్న ఆట జరిగినంతసేపు సౌత్ ఆఫ్రికా పేసర్లదే పై చేయి కనిపించింది. ముఖ్యంగా కగిసో రబాడా నిప్పులు చెరిగాడు. రబాడా ఐదు వికెట్ల ధాటికి భారత బ్యాటర్లు దాసోహమయ్యారు. ఇరవై నాలుగు పరుగులకే మూడు వికెట్లు పోయి కష్టాల్లో ఉన్న సమయంలో అప్పుడు ఆపద్బాంధవుడేలా వచ్చాడు kl rahul. ఇరవై నాలుగు పరుగులు చేసిన శార్దుల్ ఠాకూర్ తో నలభై మూడు పరుగుల భాగస్వామ్యం నెలకొల్పాడు. చివర్లో టైలెండర్లను నిలబెట్టి స్కోర్ రెండు వందలు దాటించాడు. ప్రస్తుతం రాహుల్ డెబ్బై పరుగుల మీద ఉన్నాడు. క్రీజ్ లో తోడుగా సిరాజ్ ఉన్నాడు. వర్షం కారణంగా ఆటకు అంతరాయం కలగడంతో ఈ రోజు ఆట అరగంట ముందుగా ప్రారంభం కానుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.